దీనులకు, బీదలకు మనం సువార్త ప్రకటించడం మీద దృష్టి పెట్టాలి. ధనవంతులకు కూడా చెప్పాలి. యేసు ప్రభు వారు ధనవంతుల కొరకు కూడా సిలువలో మరణించి లేచాడు. ఆయనకు బీదలు కావాలి, ధనవంతులు కావాలి, ఎవరిని తృణీకరించడు. కానీ ఎవరైతే అణగదొక్కబడ్డారో, అణిచివేయబడ్డారో, బాధలో ఉన్నారో, వాళ్ళ హృదయాలు సువార్త కొరకు తెరవబడి ఉంటాయి ఎప్పుడు కూడా. దేవుని ప్రేమ వార్త వినడానికి మహాధనవంతుడైన వాడికంటే విరిగి నలిగిన వాడు, వెలివేయబడ్డవాడు, అణిచివేయబడ్డవాడు ఎప్పుడు తయారుగా ఉంటాడు, సిద్ధంగా. కనుక మనం సువార్త ప్రకటించేటప్పుడు యేసు ప్రభులాగానే ఈ మంచి మాదిరిని అనుకరించాలి. వాళ్ళ నుండి మనకి ఎక్కువ కానుకలు రాకపోవచ్చు, కానీ విలువైన ఆత్మలు దొరుకుతాయి. ఒక ఆత్మ దొరికితే భూ ప్రపంచం అంతా సంపాదించిన దానికంటే కూడా ఎక్కువ. దేవుని స్తోత్రం.